హలో అండి, welcome to Saritha world. ఈ రోజుల్లో చాలామందికి జుట్టు ఊడడం పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కామన్ అయిపోయింది. అలాగే బరువు పెరగడం కూడా చాలా కామన్ అయింది. అలాగే ఒంట్లో విటమిన్స్ అనేవి చాలామందికి తక్కువగా ఉంటున్నాయి కదా. ఇలాంటి టైంలో ఈ లడ్డూలు ఒకసారి చేసి పెట్టుకున్నారంటే రోజు ఒకటి తినడం వలన చాలా సమస్యలు మనకి తగ్గుతాయి. ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, చాలామందికి వీటి గురించి తెలుసు. చాలా మంచివి కూడా, ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక కప్పు అవిసె గింజలు, అదేనండి ఫ్లెక్స్ సీడ్స్ అంటారు కదా, అవి వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకుని వీటిని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి పెద్దగా కలర్ చేంజ్ అవ్వవు, కాకపోతే ఇవి కొంచెం ఉబ్బి మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటాయి ఫ్రై అయిన తర్వాత, అలాగే చిటపటలాడుతూ ఉంటాయి. ఈ టైంలో వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. వేసుకుని అదే కడాయిలోకి ఒక అరకప్పు నల్ల నువ్వులు వేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, ఒక కప్పు వరకు అయినా సరే నువ్వులు వేసుకోవచ్చు. వేసుకుని వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇవి కూడా మనకి కొంచెం ఉబ్బి ఇలా ఫ్రై అవుతాయి. కలర్ ఎక్కువ చేంజ్ అవ్వవు కాబట్టి మీరు చెక్ చేసుకోవాలి. అలాగే చిటపటలాడుతూ ఉంటాయి కదా, ఈ టైంలో వీటిని తీసి ప్లేట్లో వేసుకోవాలి. వేసిన తర్వాత అదే కడాయిలోకి ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీల్ని కూడా లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో చక్కగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ మాడిపోకుండా ఇలా కొంచెం లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ మూడింటిని కూడా చల్లార్చుకోవాలి. చూడండి, అవిసె గింజల్లో మనకి చాలా మంచి ప్రోటీన్స్ ఉంటాయి. అలాగే నల్ల నువ్వులు కూడా చాలా మంచిది, పల్లీలు కూడా చాలా మంచిది. మీ అందరికీ చాలా వరకు వీటి గురించి తెలిసే ఉంటాయి. వీటిని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారేలోపు ఒక కప్పు పటిక బెల్లం, మిశ్రీ అంటారు కదా, అది తీసుకుని కొంచెం నలగొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పల్లీలు చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. మీకు పొట్టుతో వేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ పొట్టు ఉంటే నచ్చదు, ఇష్టం లేదు అనుకుంటే పొట్టు తీసైనా వేసుకోండి. నేనైతే పొట్టుతోనే వేస్తున్నాను. వేసిన తర్వాత దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన దీన్ని కొంచెం వెడల్పుగా పెద్దగా ఉన్న ప్లేట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి అవిసె గింజలు, అదేనండి ఫ్లెక్స్ సీడ్స్, అలాగే నువ్వులు కలిపి వేసుకోవాలి. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే టూ టైమ్స్ అలా అయినా సరే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ నువ్వులు మనకి ఇలా కాకుండా నార్మల్గా కూడా వాటిని ఫ్రై చేసిన తర్వాత డైరెక్ట్గా వేసుకోవచ్చు. మన లడ్డు తినేటప్పుడు తగులుతూ చాలా బాగుంటాయి. పిల్లలు కొంచెం తినడానికి ఎక్కువ ఇష్టపడరు కాబట్టి ఇలా మిక్సీ పట్టుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఇది కూడా మిక్సీ పట్టి గిన్నెలో వేసిన తర్వాత ఒక కప్పు పటిక బెల్లం మిశ్రీ వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే బెల్లం తురుము లేదంటే పంచదార కూడా వేసుకోవచ్చు. వేసుకుని దీంట్లోనే రెండు ఇలాచి వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన దీన్ని కూడా ప్లేట్లోకి వేసుకోవాలి.
వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఒకసారి స్పూన్తో కలుపుకొని దీన్ని చేత్తో బాగా కలిసేటట్టు అంతా కలుపుకోవాలి. మనకు ఆల్రెడీ నువ్వుల్లో అవిసె గింజల్లో ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి మనకి దీంట్లోకి ఎక్కువ నెయ్యి పట్టదు. ఇప్పటికే మనకి కొంచెం ముద్దగా అయింది కదా, ఈ టైంలో నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఒకవేళ నెయ్యి లేదు, ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఈ ప్లేస్లో కాచి చల్లార్చిన పాలైనా వేసుకోవచ్చు. ఒకవేళ మీరు బెల్లం వేసుకుంటే అసలు నెయ్యి పాలు ఏది అవసరం ఉండదు, బెల్లంలో ఉన్న జిగురే సరిపోతుంది. వేసిన తర్వాత ఇదంతా కలుపుకుని మీకు ఇష్టమైన సైజులో లడ్డూలాగా చుట్టుకోవాలి. అన్ని లడ్డూలు ఇలా చుట్టుకోవాలి. లడ్డూలు చూడ్డానికి అచ్చం సున్నుండల్లాగే ఉంటాయి. టేస్ట్ కూడా సున్నుండల కన్నా కూడా ఇవి చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. అన్నీ చుట్టుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో, ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. రోజు ఒకటి తినడం వలన చాలా మంచిది. అలాగే ప్రెగ్నెన్సీ వాళ్ళు అస్సలు తినకండి, మంచిది కాదు ప్రెగ్నెన్సీ వాళ్ళకి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.